అందరికీ నమస్తే. చూడండి ఎంత బాగుందో, తెల్లవారుజామున ఇలాంటి పచ్చని చెట్లు చూసుకుంటూ అలా కొద్దిసేపు బయట వాకింగ్ చేస్తే ఎంత బాగుంటుందో కదా. ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మన ఇండియాలో పండని ఫ్రూట్స్ని నేను మీకు కొరియాలో పండే ఫ్రూట్స్ని చూపిస్తాను. ఇది పెర్సిమన్ అనే ఒక చెట్టు. ఇవి ఇక్కడ కొరియాలో మనకి ఎండాకాలం మామిడికాయలు అయితే ఏ విధంగా వస్తాయో వీళ్ళకి ఇప్పుడు ఇక్కడ ఎండాకాలము, ఈ ఎండాకాలంలో ఈ కాయలు అనేటివి కాస్తాయి. ఇప్పుడు టైము తెల్లవారు ఆరు అవుతుంది. ఇంకా ఈ మధ్య కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కదా, కొండలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానంటే చూపిస్తాను. ఈ దారి చూడండి ఇంకా ఎంత బాగుందో. ఈ పక్క మొక్కజొన్నలు, ఈ పక్క అంతా గెంజిగడ్డలు, కీరదోసకాయలు, స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ ఉన్నాయి. ఈ పెరిలా లీవ్స్ చాలా మంచిది, బాగా తింటుంటారు కూడా. ఇలా కొద్దిగా ముందరికి రాగానే మంచి దట్టమైన ఒక చిన్న గుట్ట, అడవి మాదిరిగానే ఉంటుంది. ఇక్కడ నీళ్లు ఊట కనబడుతుంది కదా, కొండల్లో నుంచి నీళ్లు వర్షాలు పడినప్పుడు ఊరుతుంటాయి. ఇంకా నాకు తెలిసిన అతని పొలం పక్కనుంది. అతనికి ఒకసారి నీళ్లు కావాలంటే అతను బకెట్లోకి పోస్తే ఇక్కడి నుంచి తీసుకెళ్ళాను. ఇది వచ్చింది వరిమడి. ఇంకా ఈ దారి చూడండి, వావ్ బటర్ఫ్లై, సీతాకోక చిలుక, కొరియాలో నాబీ అంటారు దీన్ని. ఇప్పుడు నేను అతని పొలం దగ్గరికి వెళ్తున్నాను. ఇంతకుముందు చెప్పాను కదా, అన్యాసియో అంటే నమస్తే అని అర్థము. ఇప్పుడు నేను అన్యాసియో అంటాను చూడండి. అన్యాసియో లోపలికి రా అని చెప్తున్నాడు. ఇక్కడ చిన్న గేట్కి ఇలా కమ్మి దాన్ని కట్టింటారు, దాన్ని తీసుకొని లోపల పోవాలా. ఇది వేరే వాళ్ళది, అతనిది ఆ పక్కంతా ఉంటుంది. డోర్ని క్లోజ్ చేసే అంటున్నాడు. ఓకే, ఇక్కడ నాటుకోళ్ళు ఉంటాయి. అరచలేదు, వానలు పడుతున్నాయి కదా, గడ్డి కూడా బాగా పెరుగుతుంది. ఇంతకుముందు ఒకసారి నేను మీకు చూపించింటాను. ఆ పైన ఒక చిన్న రూమ్ కట్టుకున్నారు, దానిపైన వర్షపు నీళ్ళు పడినవన్నీ కూడాను అలా పైపులో వచ్చి ఇలా ఈ డ్రమ్ములో స్టోర్ చేసుకుంటున్నారు. ఎవరన్నా నీళ్లు లేనప్పుడు అంటే వానలు పడినప్పుడు ఈ చెట్లకి వాళ్ళు వాటిని యూజ్ చేసుకుంటున్నారు. ఇది గెంజిగడ్డలు, ఇవి స్ప్రింగ్ ఆనియన్స్. ఇవి నేను మా పొలంలో చూపించినట్టే ఇతను వాటిని తెంపేసి పైన తినేసి మళ్ళీ పెట్టాడు, మళ్ళీ ఇలా పెరిగాయి ఇవి. అతనికి మినిమము నాకు తెలిసి సెవెంటీ ఇయర్స్ ఉంటుంది, ఇంకా పైనే ఉంటాయి. అతను చూడండి తెల్లవారుతూనే ప్రతిరోజు వస్తాడు, ప్రతిరోజు. Good morning.
Good morning. What are you doing now? గంజా
Single, single, single 무.
Single మూ
총각, single, single young man.
single. ఇది ముల్లంగి, వీటిని నాటుతున్నానంటే ఇప్పుడు. ఇంకా కింద వేరు ఏదో నేలలో పురుగు ఉండకుండా ఉండేదానికోసం ఏదో ఉన్నట్టుంది. మేబీ ఇలాంటి పురుగులు ఆ చెట్లకు అటాక్ అవ్వకుండా దానికోసం ఇలా ఎరువుని వేసేటిగా ఉన్నారు.
Pick up, pick up.
One టమాటాలు కావాలని అడుగుతున్నారు. ఈ చెట్లు పైకి హైట్ పెరిగి పడిపోయినాయి.
Yellow.
Yellow cherry tomato.
Pick up. 야, 자, 아이고. <laughs> Your wife, okay?
Okay, టూగే సేగే five.
야, five, five. 야.
Okay
아, 저, tomatoes two.
okay.
Two. 뭐지? Corn. What do you think?
Yeah, we eat corn.
Yeah. Okay. Over there.
Okay
Middle one. Pick up. Okay?
okay.
Okay.
టమాటాలు మా పొలంలో కూడా ఒకటి మాగుతుంది, ఇది ఒకటి తీసుకుంటాను. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి తినేదానికి ఈ చెర్రీ టమాటాస్ తీసుకుంటాను. ఇవన్నీ బొక్క పడిపోయినాయి చూడండి ఎట్లా పెరుగుతాయి ఇవి. నేను ఇంకా సరిగా వీటికి పైకి స్టిక్స్ కట్టలేదు, లేకపోతే కన్నా బాగా హైట్ పెరుగుతాయి.
Okay.
Okay Okay okay.
Over there. Five. Okay. Pick up.
అవి మిరపకాయలు కారం ఉన్నాయి, అవి తీసుకుంటావా లేకపోతే అక్కడ కారం లేని ఉన్నాయి అవి తీసుకుంటావా అంటున్నాడు. నేను కారం Okay okay.
오십오! 아닌가? 오케이.
ఇంకా ఇత్తనాలు చూపించాను కదా, వాటిని వేసేసాడు ఇక్కడ చూడండి. పింక్ కలర్లో ఉన్నాయి, వాటిని కూడా ఏదో మిక్స్ చేసి కవర్లో ప్యాక్ చేసినారు. ఇక్కడ మిరపకాయలు ఉన్నాయి, కారం అంటున్నాడు. ఓ నాలుగు తీసుకెళ్తాను. సుమారుగా ఉన్నాయి ఒక్కొక్క కాయ సైజు చూడండి. నేను పెట్టిన కాయలు అయితే ఇట్లా లేవు. చోగియో ఫైవ్
Service one, one.
One ఇంకోటి సర్వీసు ఒకటి ఎక్కువ తీసుకుంటున్నాడు. ఇంకా అక్కడ ముల్లంగి వేసాడు కదా, మళ్ళీ వాటికి ఎరువు వేస్తున్నాడు అంటే ఎరువు ఎట్లుంటుందో.
람. 야.
ఇంకా ఈ మొక్కజొన్నలు కూడా తీసుకోమంటున్నాడు. ఇవి ఉడికిస్తే చాలా బాగుంటాయి, ఇవి తీయగా ఉంటాయి అనుకుంటా. రెండు తీసుకోమంటున్నాడు. ఇంత గుబురు ఎక్కువైపోయింది, ఇవి బాగా పెరిగిపోయినట్టున్నాయి.
చోగియో టూ. ఓకే, ఇప్పుడే కాదు, అతను నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా ఏదో ఒకటి ఇస్తాడు. అంతేకాకుండా మనకు కఫా కాఫీ తాగమంటాడు. కానీ తెల్లవారితో నేను తాగేదానికి కుదరదు, అతనికి నో అని చెప్తుంటా. తెచ్చుకుంటాడు, ఏడో ఫ్లాస్ పెట్టాడు అంటే అప్పుడు అడిగాను నన్ను కూడా తాగు అని.
아.
నేను అతనికి హెల్ప్ చేస్తానని చెప్పాను, చూపించాడు. దీన్ని మన్ను ఎత్తి ఉరికి నిన్న మా పొలంలో చేశాను కదా, అదేవిధంగానే కొద్దిగా లైట్గా తిప్పి వేసేయన్నాడు. ఇంకా లైట్గా దాని మీద మన్ను చల్లేసాను ఇత్తనాల పైన. ఇంకా వేస్తానంటే వద్దు ఇప్పుడే, నేను మళ్ళీ చూసుకుంటానులే పదా అన్నాడు. ఇంకా ఆ పెద్ద ఆయనతో బాగా కొద్దిసేపు టైం స్పెండ్ చేశాను. అక్కడ ఉంటుంది అతని పొలము. వచ్చేసాను, కవర్లో ఇచ్చాడు కదా కొన్ని తీసుకోమన్నాడు. మొక్కజొన్నలు టమాటాలు రెండు తీసుకున్నాను. అతను కూడా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఈ మట్టి దారింటి ఇలా వస్తే ఇలా ఎడం పక్కన ఇంకో దారిని చూసారా, ఈ దారింటి వెళ్ళిపోయినామంటే ఆ పక్కన పార్క్ ఉంటుంది. నేను మొన్న వీడియోలో ఆ పక్క నుండే ఇలా కిందకి దిగి వచ్చి మళ్ళీ ఇలా పోయినాను. ఇప్పుడు నేను ఇక్కడ చేసినటువంటి ఈ పొలం దగ్గరికి ఒక ఒకటిన్నర కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. తెల్లవారుతో నేను రాను పోను ఒక మూడు కిలోమీటర్లు నడిచినట్టు ఉంటుంది రోజు. అట్ట మీద వెహికల్స్ ముప్పై కిలోమీటర్ల ఫాస్ట్తో పోవాలా. అక్కడ ముందర సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను మళ్ళీ నడుచుకుంటా మా పొలం దగ్గరికి వచ్చాను. మా ఓనర్ కూడా వచ్చేసినాడు అప్పుడే. అక్కడ బోర్డు పెట్టారు కదా, ఇలా అగ్రికల్చర్ వేస్ట్ని ఎటంటే అటు డంప్ చేయకూడదని చెప్పి అక్కడ బోర్డు పెట్టారు. నమస్తే, good morning.
타임.
Seven
아니야, five.
five
아, five, three, five, 어,
ఐదున్నరకి రావాలంటున్నాడు. అన్యాసయో అవ్వా రైస్ తీసుకుపోతుంది, రైస్ పెట్టేదానికి ఏదో వంట స్టార్ట్ చేస్తున్నట్టున్నారు. నిన్న ఈ కీరదోసని కింద కట్ చేసేసినాడు మొత్తం, అవి కాయలు కాయకుండా ఉంటే మొత్తం క్లీన్ చేసి పారేశాడు. అవ్వకు తెల్లారితోనే విష్ చేసాను. నిన్న దీనికోసం చాలా ఇబ్బంది పడ్డాం కదా ఇద్దరం, నేను మా ఓనరు. నాకైతే చెమట బాగా గారింది. వాటిని మొత్తం నాటేశాడు, నాటేసి మళ్ళీ నీళ్ళు పట్టేశాడు. చూడండి మధ్యలో కనపడతాయి అక్కడక్కడ, అక్కడ ఉన్నా చూడండి. ఇలా మధ్యలో గిర్రలు కొట్టేసిందను, చిన్న గుంతల మాదిరి చేసి వాటిలో పెట్టేసినాడు అన్నీ కూడాను. ఎర్రగడ్డలు బాగా మోడంగానే ఉంది. ఎట్టుకో వస్తున్నాడు మా ఓనరు. టమాటా టమాటా నిన్ననే కొద్దిగా దోరగా ఉన్నింది, ఇప్పుడు అది మాగినట్టుంది, తీసుకుంటాను. మా పొలంలో ఫస్ట్ టమాటా వచ్చింది. ఇంకా పైకి కూడా పిందులు వస్తూనే ఉన్నాయి. మోటార్ ఆన్ చేస్తున్నాడు నీళ్ళ కోసము, ఆన్ చేసి వెళ్తున్నాడు.
Tomato, first tomato. ఇంకో విషయం ఏమంటే, ఈ చిన్న మొలక తెచ్చినప్పుడు అప్పుడే ఈ పూతలు ఉన్నాయి. ఇవి అదే పూతనే ఇప్పుడు కాయ వచ్చింది. యాక్చువల్గా చెట్లో ఇలా మాగిన కాయ టేస్ట్ ఎంటైర్లీ డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ఈ పెరిల లీవ్స్ రోజుకి ఒక మూడోనా తింటే చాలా బాగుంటుంది, డైజెషన్కి కానీ హెల్త్కి కానీ. ఇంకా అక్కడ ఏమో చేస్తున్నారు, అవ్వ అప్పుడే రైస్ పెడతానింది కదా, బియ్యం కడుగుతానంటుంది. ఈ చెట్లు భయంకరంగా పెరిగేస్తున్నాయి. ఈ వెదర్ బాగా సపోర్ట్ చేస్తున్నట్టుంది ఈ చామగడ్డలకి. ఇంకా ఇవి కూడా మా బాగానే పెరుగుతున్నాయి అన్ని చెట్లు కూడాను. బట్ నాకు బాధ ఒకటే, ఈ చెట్లు బాగా ఇబ్బంది పెట్టేస్తున్నాయి. చూడండి, ఇది ఇలా వస్తుంది, ఏం చేయలేదు తెలియడంలే. ఈ ఆకు తీసుకోవాలా, రెండు మూడు రోజులు అయిపోయింది. మొన్న బీట్రూట్ ఆకులు తీసుకున్నాను కదా, అందుకోసం చెప్పి తీసుకోలేదు. బట్ ఇది బాగా పెరిగిపోయింది, పెరిగింది కానీ మొత్తం పూత వచ్చేసింది, ముదిరిపోయినట్టుంది. కొద్దిగా మంచి ఆకు వెతికి ఆ పక్క మళ్ళీ తీసుకుంటాను. అప్పుడే ఓనరు మోటార్ ఆన్ చేశాడు కదా, నీళ్ళు వస్తున్నాయి చూడండి. పెద్ద గిన్నెలోనే నిన్న కోడి కాళ్ళను ఉడికిస్తానింది. ఇప్పుడే బియ్యం నీళ్ళు కడుగుతాను కదా, ఆ బియ్యం నీళ్ళతో ఏదో ఒక వంట చేస్తున్నారు. దాంట్లో చేపలు వేసినట్టున్నారు, అంటే ఎండు చేపలు ఉన్నాయి దాంట్లో.
아유, 그걸 또 뭘 내.
అవ్వ రీసెంట్ మోడల్ అయినటువంటి ఫోల్డింగ్ ఫోన్ వాడతాను చూడండి. అదేమైనా ఓపెన్ చేస్తే ఒక పెద్ద ట్యాబ్ అయిపోతుంది.
이게.
ఇంకా ఈ అవ్వ వాళ్ళు ఈ కాకరకాయలు చిన్నవి పెట్టుకొని తినేస్తున్నారు. ఇంత చిన్నగా ఉన్నాయి కదా, వాటిని పెట్టుకొని తినేస్తున్నారు. కాయలు అయితే ఇప్పుడు బాగా చాలా వచ్చేస్తున్నాయి. నిన్న కూడా మా ఓనర్ నాకు నాలుగు కాయలు ఇచ్చారు. మా పాపని మధ్యాహ్నము ఫామ్లోకి పిలుచుకొని వచ్చినప్పుడు. చూడండి సుమారుగా వస్తున్నాయి కాయలు. ఎటు ఎంత కాయ అయిపోయిందో. ఇది కొంచెంసేపు ఇంకా రెండు రోజులు వదిలేసానంటే ఇది మాగిపోతుంది, ఎర్రగా అయిపోతుంది. ఈ పెద్ద కాయలు తినడంలే వీళ్ళు, బట్ కాయలు అయితే బాగా వస్తున్నాయి చూడండి. నిన్ననే నాలుగు కాయలు ఇచ్చినాడు, లేకపోతే నేను ఇంకా తీ- తీసుకెళ్ళేవాడిని. సుమారుగా పెరుగుతుంది చెట్టు. కాకరకాయ చెట్టు అలాగే ఉంటుంది, కాకరకాయ కూడా అలాగే ఉంటుంది. సేమ్ స్మెల్ వస్తుంటాయి. ఈ కీరదోస పెరగడంలే, అందుకని కింద నాటినాడు. ఇంతకుముందు చూపించాను, అవి కూడా పెరుగుతున్నాయి. నే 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 కాకరకాయ తిను అని చెప్పి నాకు ఇస్తున్నాడు. నో నో నో, ఇగో చూడండి, ఇటు సైజు రావడంలే కాబట్టి కొత్త చెట్లు పెట్టినాడు. చూడండి, ఈ పచ్చి చిన్న కాకరకాయ తింటున్నాడు మా ఓనరు. మైసాయో మైసాయో Wonderful.
Wonderful. Wonderful.
అబ్బనండి, ఆ కాకరకాయని తింటానే ఉన్నాడు, చేదు చేదు అని చెప్పి కూడా. ఇలాంటి కీరదోసకాయని నాటడానికి మళ్ళీ తీసుకొచ్చాడు, వాటిని అక్కడ పెట్టేస్తాడు అనమాట. ఓకే, మొత్తం తవ్వుతున్నాడు అక్కడ. తవ్విన తర్వాత అక్కడ నాటేస్తానని చెప్పి చెప్తున్నాడు. నిన్న కూడా నేను ఇదే విధంగానే మన్ను లోడాను కదా. చూడండి, కింద నుంచి పైకి మన్ను ఎత్తి పైకి వేస్తున్నాడు, అంటే కింద మన్ను పైకి వచ్చే విధంగా ఫటా ఫటా అని చేస్తున్నాడు.
క్యారెట్ని ఏదో కొద్దిగా డిఫరెంట్గా వచ్చింటే దాన్ని తీసుకొచ్చింది ఇక్కడ వేలాడ తీసినాడు. నా వీడియోలని మీరు ఫస్ట్ నుంచి చూస్తుంటే తెలుస్తుంది ఈ కాకా చెట్టు నేను ఎంత చిన్నగా ఉన్నప్పటి నుంచి మీకు చూపిస్తున్నాను. నేను ఫస్ట్లో చూపించినప్పుడు ఇక్కడ ఉండింది, ఇప్పుడు బాగా వర్షాలకు బాగా గుబురుగా పెరిగిపోయింది. ఇంకా మా ఓనర్ కూడా చాలా ఫాస్ట్గా అక్కడి నుంచి ఇక్కడికి మన్ని మొత్తం లోడి పారేశాడు. ఇంకా నేను ఈ సిరాకుని తీసుకెళ్ళాలా, ఇంకా అక్కడ వెతుకుతాను, ముందర అప్పుడే వెతుకుతానని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి ఉంటే తీసుకుంటాను. ఇంకా ఎరువు మూటని దాన్ని తెచ్చాడు, కట్ చేస్తున్నాడు. చూడండి ఎరువు అంత ఎట్లుందో, మొత్తం కుళ్ళిన ఎరువే. ఇలాంటి ఎరువుని ఎక్కువగా వేసి ఏదన్నా వీళ్ళు కూరగాయలను పండిస్తూ ఉంటారు.
어디, 어디, 어디.
ఈ నేను మొన్న ఒకసారి చూపించాను కదా ఈ కూరగాయలకంతా కూడాను ఎరువు బాగా వర్కౌట్ అవుతుంది అని. ఇంకా వేరే ఇంకొక ఎరువు మూట తెచ్చాడు, ఇదేమో నాకు తెలీదు.
다시마 썰면.
ఇది విటమిన్ విటమిన్ అంటున్నాడు, ఎట్లుంటుందో చూస్తాను. నేనైతే మామూలుగా అయితే అలాంటి వాటిని వేస్తుంటాను. ఇది చూడండి ఎట్లుందో, మనము పశువులకు దానా వేస్తాం కదా ఆ విధంగా ఉంది ఇది. తాత కూడా వెళ్తున్నాడు, మా ఓనరు అతను పనులు చేసుకుంటున్నాడు. నేను ఈ ఆకు కోసము వేట మొదలెడతాను. రెండు మూడు రోజులు అయిపోయింది ఈ ఆకును సరిగా తీసుకోక. ఇంకా అవ్వ వాళ్ళు అక్కడ స్టవ్ మీద వంట పెట్టేసిందిను, ఇక్కడ వాళ్ళ పనులు చేసుకుంటారు. అది ఉడికే లోపల వచ్చి మళ్ళీ తెల్లవారి బ్రేక్ఫాస్ట్ అయితే తింటారు. ఇంకా మా పక్క పొలం టక్కర్దంగా అయితే ఈరోజు రాలేదు. నేను ఇప్పుడు అతని పొలంలోనే ఈ సిర్రాకిని వెతుకుతాను. మొన్న వచ్చినప్పుడు ఇక్కడ చాలా బాగుండింది ఈ మూల మొత్తం తీయేసాను. ఇప్పుడు మళ్ళీ ఉంది కానీ మళ్ళా మోసలు వచ్చినట్లేదు, ఏదో ముందు పాత ఆకు ఉంది, అది పూత పట్టిపోయింది. ఇంతకుముందు ఒకసారి నేను తాత పొలం చూపించాను కదా, ఈ తాత పొలము టమాటాలు చూడండి ఎట్లా మాయినాయో. ఇంకా అవ్వని అడిగాను, ఇక్కడ ఆకు దండిగా ఉంది. నో ఇది
우리 거 아니라. 여기, 여기 있는 거 따요.
అది వేరే వాళ్ళదంట.
여기.
ఆకైతే సూపర్గా ఉంది అది.
요거, 요거, 요거.
ఇలా చిన్నగా ఉండే ఆకు తీసుకోమంటుంది, ఆ పెద్ద ఆకు వద్దు అంటుంది.
여기.
బట్ అదైతే సూపర్గా ఉంది, కానీ అవ్వ ఎందుకో వద్దు అంటుంది. ఇంకా తాత పొలంలో చెర్రీ టమాటాస్ వచ్చాయి చూడండి. కొన్ని చెట్లు వానకు కూడా చనిపోతున్నాయి, నీళ్ళు ఎక్కువయ్యి. ఇంకా ఆ పక్క ఉండేటివి మామూలు టమాటాలు భయంకరంగా కాస్తున్నాయి అవతల కూడా.
ఇంకా ఆకు కొద్దిగా తీసుకున్నాను. అక్కడ టమాటాలు చూడండి ఎట్లా మాగినాయో, సైజ్ ఎంత ఉన్నాయి ఒక్కొక్కటి, భయంకరంగా ఉన్నాయి. ఓనరు భలే ఆడుకుంటున్నాడు తెల్లారితో పొలాల దగ్గర. చాలా బాగా ఫ్రెండ్లీగా ఉంటాడు. నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం కాబట్టి అతనితో నేను బాగా కలిసిపోతుంటాను. చెట్లయితే బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి, వానలకి ఏమీ దెబ్బ ఏం తినలేదు. కానీ నేల కొంచెమే తక్కువగా ఉంది, లేకపోతే కనుక ఇంకా సుమారుగా ఏమంటే అవి పెట్టేసిండేవాడిని. ఇప్పుడు ఫస్ట్లో అతని దగ్గరికి వెళ్ళాను కదా, అతను కొన్ని ఇచ్చాడు, అవి తీసుకొని కొద్దిగా ఆకు తెంపుకున్నాను కదా, దాన్ని తీసుకొని ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంకా మా ఓనరు ఆ ఎరువు అంతా వేసాడు కదా, మొత్తం మిక్స్ చేసుకుంటున్నాడు. ఇంకా అవన్నీ మొక్కలు నాటేసి తెచ్చినట్టువి మళ్ళీ ఇంటికి వెళ్తాడు. సజాని bye bye, see you tomorrow. నెల్గాయో.